ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని.
అవును సార్, అవును సార్.
ఎందుకు చదువుకోకూడదు నువ్వు?
సార్, మా డాడీ చనిపోయారు సార్, 11 ఏళ్ళు అవుతుంది సార్.
అప్పుడు కాదు, ఇప్పుడు చదువుకోవచ్చు. ఆన్లైన్లో ఆఫ్లైన్లో చదువుకుంటే స్లోగా నీ పని చేసుకుంటూనే కొంచెం పైకి రావచ్చు.
అవును సార్. సార్. సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు తిరుగుతావు రోజుకి?
సార్, 100 కిలోమీటర్లు తిరుగుతుంది సార్ టౌన్లో.
100 కిలోమీటర్లు పోతావా చుట్టుపక్కలంతా?
100 కిలోమీటర్లు తిరుగుతుంది సార్. చుట్టుపక్కలంతా సార్. చుట్టుపక్కల ఏమైనా పల్లెలకు అందుకుంటాయి సార్, హాస్పిటల్లకు అందుకు వెళ్తుంటా సార్. మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్. ఇక్కడ బడి, డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్.
ఇప్పుడు steel plant దీనికి ఇంకా ప్రాణం వస్తుందండి మళ్ళా.
jammalamadugu ఇక్కడ ప్రొద్దుటూరు ఇదంతా పల్లెలు సార్, అన్ని డెవలప్ అవుతాయి సార్, అన్ని డెవలప్ అవుతాయి.
అవన్నీ బాగా డెవలప్ అవుతాయి. ఈ ప్రాంతంలో చిరకాల వాంఛ steel plant రావాలని ఈ ఏరియాలో.
అవును సార్. ఈ ఏరియా సార్.
అందుకే ఇప్పుడు రాయలసీమ steel plant అనే పేరు పెట్టి పని ప్రారంభించారు.
సార్.
ఇంకా అవన్నీ స్పీడప్ చేస్తాను, అన్ని క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాం.
సార్. సరే సార్.
2028కంతా ఫేజ్ 1 రావాలి.
ఫేజ్ 1.